omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ భవిష్యత్తులో జరగబోయేది చెబుతాను, ఈ రెండిట్లో ఒకటి ఇష్టపడు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. ఈరోజు బాబాగారు మన ముందు బాబాగారి సమాధి, బాబాగారి ద్వారకామాయి అయితే మన ముందైతే ఉంచారండి. ఈ రెండిట్లో ఒకటి ఇష్టపడినట్లయితే మన కోసం బాబాగారు ఏం చేయబోతున్నారు, మన భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేది మనం బాబాగారి మాటల్లోనే విందామండి. ఇప్పుడు మొదటిగా బాబాగారి సమాధి. ఈ సమాధి తాకిన వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు నా సమాధిని తాకావు కదా, అయితే నీ భవిష్యత్తులో జరగబోయేది చెబుతాను విను. ఇప్పుడు నువ్వు నా సమాధిని ఇష్టపడి నేను అక్కడే ఉన్నాను అని అనుకుంటున్నావు కదా, ఈ నమ్మకమే నిన్ను నా బిడ్డను చేసింది. ఇప్పుడు నువ్వు అనుకున్నట్లుగానే నేను ఇంకా ఈ సమాధి మందిరంలోనే జీవిస్తూ నా బిడ్డలందరినీ కాపాడుకుంటున్నాను. అందరూ పిలిచిన వెంటనే పలుకగలుగుతున్నాను. ఒకటి చెప్పనా తల్లి, ఎవరైనా నా దర్శనానికి రావాలంటే నా అనుమతి ఉండాలి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నా సమాధిని ఇష్టపడ్డ నువ్వు ఎక్కువ పూజలు కూడా చేస్తున్నావు. సాయియే దైవం, సాయియే సర్వం అని నన్ను ప్రాణంగా పూజిస్తున్నావు. నాకు ఎన్నో అభిషేకాలు కూడా చేస్తున్నావు. నేను చెప్పినట్లుగానే అందరికీ సాయం చేస్తున్నావు. అలాంటి నీకు మంచి భవిష్యత్తునిస్తానమ్మా. నా సమాధిని తాకిన నీకు సకల శుభాలు కలుగుతాయి. నువ్వు ఏది కోరితే అది నీకు దక్కుతుంది. నువ్వు చేసిన పూజలే నీకు కొండంత పుణ్యం తెచ్చిపెడతాయి. ఇక నీ కోరిక తీరాక ఒక్కసారి నా షిరిడీ సమాధి మందిరంలో అడుగుపెట్టమ్మా. నీకోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. వస్తావు కదా, వచ్చి నన్ను దర్శించుకో. అప్పుడు నీ మనసు కూడా కుదుట పడుతుంది. అప్పుడే కదా నీ బాబాకు ఆనందం కలిగేది. మర్చిపోకుండా నా దర్శనానికి రా తల్లి. నా బిడ్డను చూసి నేను ఎంతో సంతోషిస్తాను. వస్తావు కదూ అని బాబాగారైతే బాబాగారి సమాధి తాకిన వారికైతే చెప్పారండి. ఇక రెండవది ఏంటి అంటే ద్వారకామాయి. ఈరోజు నా ద్వారకామాయి తాకిన నా బిడ్డ, ఇప్పుడు నువ్వు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు కదా, ఆ విషయం నాకు అర్థమవుతుంది. నా బిడ్డ రోజు నా దగ్గరకు వచ్చి బాబా నా సమస్యలన్నీ తొలగించు అని వేడుకుంటుంది. ఆరోగ్యాన్ని ఇవ్వు బాబా అని ప్రార్థిస్తున్నావు కదా, సంతానం కావాలి అని ఆరాటపడుతున్నావు కదా, బాధపడకు. ఇప్పుడు నువ్వు నా ద్వారకామాయిని తాకగానే నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి.
అసలు ద్వారకామాయి అంటేనే అందరికీ సరైన దారి చూపించే పుణ్యద్వారం. అలాంటి ద్వారకామాయిని ఈరోజు నువ్వు తాకావు కదా. సరే, అన్నీ నువ్వు కోరుకున్నట్లుగానే నీకు అందిస్తాను. నీకు సంతానాన్ని ఇస్తాను, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాను, నీ సమస్యలను కూడా తొలగిస్తాను. కానీ బిడ్డ, నువ్వు నా కోసం ఒక్క పని చెయ్యి. అది ఏంటంటే, ఒక్కసారి నువ్వు నా ద్వారకామాయిలో అడుగుపెట్టు. క్షణంలోనే నీ కర్మ పాపాలన్నీ తొలగించి నువ్వు ఆనందంగా ఉండేలా చేస్తాను. నా ద్వారకామాయిలో నేను వెలిగించిన దుని వేడికి నీ పాపాలన్నీ కాలి బూడిదైపోతాయి. నీ కర్మదోషాలన్నీ నశించిపోతాయి. ఇక నీ పాపాలు కర్మదోషాలు అన్నీ తొలగిపోతే నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది. నీ అనారోగ్యం దుని వేడికి నాశనమైపోతుంది. నీ సమస్యలను తొలగించే బాధ్యత నాది తల్లి. నేను జీవించిన ఈ పవిత్ర స్థలమే ఈ ద్వారకామాయి. అలాంటి ద్వారకామాయిలో ఒక్కసారి నువ్వు అడుగుపెట్టి చూడు. నిన్ను చూసి నువ్వే ఆశ్చర్యపోయేంత మార్పు నీలో కలిగిస్తాను. నువ్వు ఏం చెప్పినా కానీ అది నీ మంచి కోసమే అని నీకు కూడా తెలుసు కదా బిడ్డా. నీ సాయి మీద నమ్మకంతో ఉండు, అన్నీ నేను చెప్పినట్లుగానే జరుగుతాయి. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిణీ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.